Hello, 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 hello. Hello, hello. Hello, hello, hello. ఆశీస్సుల్ని తన పాటలతో, గేయాలతో మనకు అందించిన అందెశ్రీ గారు రాష్ట్ర గీతం మనకు అందించేందుకు ముఖ్యమంత్రి స్వయంగా స్టూడియోలో కూర్చొని పాటను రూపకల్పన చేసి ఇది నా తెలంగాణ అంటూ ప్రతి ప్రభుత్వ వేదికపై జయ జయ ధ్వానాలు ప్రతిధ్వనిస్తున్నాయి. ప్రజాపాలన ప్రభుత్వంలో ఎక్కడ ప్రభుత్వ కార్యక్రమం ఉన్నా అక్కడ జయ జయ తెలంగాణ అంటున్న కలం అందెశ్రీ గారు. మనం ఈ మధ్య అందెశ్రీ గారిని కోల్పోయాం. ప్రముఖ కవి, పల్లెలో పుట్టి పల్లెలో పెరిగి నది గుండె తడి ఎలా అయితే ఆరిపోకుండా ఉండాలో జీవనదుల్లో కూడా అలాంటి తడి ఉండాలి అని చెప్పిన అందెశ్రీ గారిని గుర్తు చేసుకుంటూ, భారతరత్న మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారి జయంతి ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా పాల్గొంటూ ఆ తల్లి ఇందిరాగాంధీ గారి ఆశీస్సులు అందుకోవటానికి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వేంచేస్తున్నారు. ఆనరబుల్ సీఎం గారికి మనమంతా స్వాగతం పలకబోతూ ఉన్నాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ఇందిరా గాంధీ జయంతి వేదిక, ఇందిరమ్మ చీరల పంపిణీ వేడుక, ఈ వేదిక నుంచి ఒక వేడుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణ ఇందిరా మహిళా శక్తి స్వయం సహాయ సంఘాల తల్లులకు, చెల్లెలకు ఈ వేదిక నుంచి శుభాకాంక్షలు, నమస్సులు అందజేస్తూ ఉన్నాం.
ప్రతి వేదికపై ముఖ్యమంత్రి గారు చెబుతున్న మాట ఒకటే, అది ముఖ్యమంత్రి గారి సందేశం నుంచి ప్రతి తెలంగాణ వ్యక్తి, విద్యార్థిని, విద్యార్థులు, యువతి, యువకులు తీసుకోవాల్సిన సంకల్పం ఏమిటంటే, తెలంగాణను దేశంలో కాదు, నిన్ననే అన్నారు Honourable CM, our competition is not with metropolitan cities. దేశంలోని మెట్రోపాలిటన్ నగరాలతో కాదు, ఒక టోక్యో, ఒక న్యూయార్క్, ఇలాంటి అంతర్జాతీయ నగరాలతో మనం ముందుకు సాగాలి అన్నారు. స్థానిక ఆనరబుల్ ఎమ్మెల్యే, ఖైరతాబాద్ శాసనసభ్యులు దానం నాగేందర్ గారు ముఖ్యమంత్రి
సందర్భంగా మన ప్రియతమ నాయకురాలు స్వర్గీయ మాజీ ప్రధాని భారతరత్న ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ విచ్చేసినటువంటి మహిళలందరి తరఫున యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, ఇతర అనుబంధ సంస్థల తరఫున వారికి స్వాగతం, సుస్వాగతం.
అందరం క్రమశిక్షణతో ఉందాం. జయ జయ హే తెలంగాణ.